సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కొండాపూర్, కంది సంగారెడ్డి టౌన్, సంగారెడ్డి మండలాలకు చెందిన సీఎంఆర్ఎఫ్ చెక్కులను సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ గారి చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మొత్తం యాభై ఏడు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పదహారు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల విలువ చేసే చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే గారు అందజేశారు. ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారి కృషితో సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చాయని లబ్ధిదారులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి పెరమళ్ళ నర్సింలు, మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, విఠల్, చక్రపాణి, చేర్యాల ప్రభాకర్, మోహన్ రెడ్డి, శ్రవణ్ రెడ్డి, జీవి శ్రీనివాస్, అంజద్, శ్రీకాంత్, నాగరాజు, మల్లగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గం పరిధిలోని వివిధ గ్రామాలకు చెందినటువంటి ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రికి వెళ్ళి మరి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎమ్మెల్యే ప్రభాకర్ చేతికిస్తే మరి ప్రభాకర్ వాళ్ళందరూ కూడా మంజూరు చేసినటువంటి యాభై ఏడు మందికి పదహారు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల చెక్కులను, విలువగల చెక్కులను ఈరోజు అందరికి ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా సీఎంఆర్ఎఫ్ అనేది రాష్ట్రంలోనే సంగారెడ్డి నియోజకవర్గం మరి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మొదటి స్థానం, మొదటి ఒకటి రెండో స్థానంలో ఉండి మరి గరీబులందరూ కూడా ఆసరాగా ఉన్నటువంటి ప్రభాకర్ అన్నకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఇచ్చిన నిధులన్నీ కూడా క్యాన్సిల్ చేసిండ్రు. మరి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సీఎంఆర్ఎఫ్ కూడా మరి లిమిటు ఎంత ఖర్చు పెట్టుకొని ఎంతమంది ఆసుపత్రి పాలై లక్షల రూపాయలు వెచ్చించినా వాళ్ళ ఇష్టాంతనే మినిమం ఎంతో ఇస్తున్నారు తప్పిస్తే మరి వాళ్ళకి ఏదో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఇచ్చి మరి వీళ్ళను ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తూతూ మంత్రంగా ఇచ్చుడే కాదు, గత ప్రభుత్వ హయాంలో ఎట్లయితే ఎల్ఓసీలు కానీ మరి నిరుపేదలు ఉంటే పెద్ద మొత్తంలో వాళ్ళకు సిక్స్టీ పర్సెంట్ ఆర్థిక సహాయం అంటే ఖర్చు పెట్టుకున్న దాంట్లో అరవై శాతం ఇస్తే వాళ్ళు కొంతవరకు లాభం జరుగుతుందని చెప్పి అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఆలోచన చేయాలి. ఎందుకంటే టీఆర్ఎస్ కంటే గొప్పగా చేస్తున్నాం అన్నటువంటి మీరు ఈ విషయంలో ఆలోచించి వీళ్ళందరినీ కూడా ఆదు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సంగారెడ్డిలో మరి ప్రభాకర్ అన్న అప్పుడు కేసీఆర్ గారితో తీసుకొచ్చినటువంటి ఎస్డిఎఫ్ నిధులు మున్సిపాలిటీతో పాటు గ్రామాలల్లో మొత్తం క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని జిల్లా మంత్రి అయినటువంటి దామోదర్ గారు కూడా ప్రభాకర్ అన్న చాలా మార్లు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో వాళ్ళు నిలుపుదల చేసినటువంటి పనులు ఎక్కడ కూడా మరి పునర్ప్రారంభించుకోనికి అనుమతి ఇస్తలేరు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు పూర్తయినా ఎక్కడ వేసిన కొంగలు అక్కడనే ఈ కాన్స్టిట్యున్సీలో మరి ఆరు నెలల కింద మంత్రులు కొబ్బరికాయ కొట్టి మరి సంవత్సరం కిందనే ప్రొసీడింగ్స్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నేనే ఎమ్మెల్యేను అధికార అనధికార ఎమ్మెల్యేను అని చెప్పి భావిస్తూ అధికారులను పిలుచుకొని రివ్యూలు చేస్తున్న వ్యక్తి మరి పాదయాత్ర చేసి రోడ్డు వెడల్పు కార్యక్రమం చెప్పి సంవత్సరం దగ్గర దగ్గరకు వస్తుంది. కొబ్బరికాయలు కొట్టి కూడా మూడు నెలల ఇప్పటిదాకా పనులు ప్రారంభించకపోవడం దౌర్భాగ్య పరిస్థితి సంగారెడ్డిది. గతంలో ఎమ్మెల్యే లేకున్నా ప్రభుత్వం ఉంటే మరి ప్రభాకర్ గారేమో నిధులు తీసుకొచ్చి సంగారెడ్డి అభివృద్ధి పథంలో నడిపిస్తే మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ అభివృద్ధిని అడ్డుకొని మరి అభివృద్ధి కుంటుపడే విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. సొంత దుకాణం కాదు, ప్రజలకు సంబంధించిన అంశాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకొచ్చి మున్సిపాల్లో ఉన్న సమస్యలతో పాటు గ్రామాలలో మరి సమస్యలన్నీ కుప్పలు తెప్పలుగా పేరుకుపోతూ ఉన్నాయి. మరి సమస్యలన్నీ పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేయాలి. ఆ నాయకత్వం కాంగ్రెస్ నాయకులు కూడా ప్రెస్ మీట్లు కాదు, మరి ఇక్కడ కేసీఆర్ను బీజేపీలో అధిష్టానం తిట్టుడే కాదు, మరి రేవంత్ రెడ్డిని వాడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడన్నటువంటి వ్యక్తి ఇలా రేవంత్ రెడ్డి చుట్టూ భజన చేస్తూ రేవంత్ రెడ్డిని కాపాడుకోవడం అనేది మాట్లాడుతూ ఉన్నావో సంగారెడ్డి ప్రజలను కాపాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకసారి నాకు ఓటు వేయలేదు, ఈ ప్రభుత్వంలో నీకు ఏమాత్రం పట్టున్నా రేవంత్ రెడ్డిని కాపాడుకో మేము వదనట్లేదు, కానీ ఇక్కడ సంగారెడ్డి ప్రజలను కాపాడాలి ఫస్ట్. ఎందుకంటే ఈ రెండేళ్లలో దాదాపు రెండేళ్లలో ఇరవై ఏళ్ళు ఎందుకు పోతున్నావు సంగారెడ్డి అభివృద్ధి, రూపాయి పని లేదు, పాత పనులకు బిల్లులు లేవు, మరి ఎక్కడెక్కడ సమస్యలతోని డంపు యార్డ్ సమస్య పరిష్కారం కాలే. సంగారెడ్డి పట్టణంలో ఏ వార్డు చూసినా మురికి కూపంగా మారుతా ఉన్నది. మరి ప్రజలకు అవేర్నెస్ తీసుకొచ్చి ఎన్నికలు పెట్ట పెట్టడానికి మీకు ఎట్లయినా శాతం అయితే లేదు, స్థానిక ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అధికారులను సమన్వయం చేసి మరి అధికారులతో రివ్యూలు పెడతా ఉన్నారు. మీరే ఎమ్మెల్యే గారు పిలుస్తుంటే పోటీగా మీరే రివ్యూలు పెట్టి మా ప్రభుత్వం ఉన్నది మేము చెప్పిన మాట వినాలని చెప్పి రివ్యూలు పెడతా ఉన్నారు. మరి టౌన్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య చెత్త సమస్య, ఏ గల్లీలో చూసినా మరి కంపు కొడతా ఉన్నది. రేపు వచ్చేది వర్షాకాలం, సీజనల్ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గరీబోళ్ళకు ఇడికే చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి స్కీమ్స్ అన్నీ కూడా ఆపారు. ఎక్కడ ప్రజలకు ఎక్కడ కూడా ఆదుకునే పరిస్థితి ప్రభుత్వంలో కనబడతలేదు. మళ్ళీ మేము ఇనాగ్రేషన్ చేస్తాం, ముఖ్యమంత్రిని పిలుస్తామని చెప్తా ఉన్నారు. ఆ నిధులు కూడా గౌరవ హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఒప్పించి ప్రభాకర్ అన్న విన్నపం మేరకు ఇక్కడ ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీని మీరు ప్రారంభం చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మేము కట్టిన వీటిని మీరు ప్రారంభం చేస్తే తప్పిస్తే కొత్త పనులు ఒకటి ఇచ్చినటువంటి పరిస్థితి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో లేదు. పక్కకున్న దామోదర్ గారు ఉన్నాయని అందరూ తీసుకపోతే మరి సంగారెడ్డి కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. సంగారెడ్డిలో కూడా అభివృద్ధి పనులు చేయాల్సిందిగా మేము సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి టైం ఇచ్చినాం. ఏడాది రెండేళ్ళు కాకముందే వీళ్ళు ఎమ్మడి పడుతున్నారంటే ఆగినాం. మరి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో తప్పకుండా ఇప్పటిదాకా అన్ని మెమోరాండాలు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు ఈ సంవత్సరంన్నరలో కూడా. మరి ఇప్పుడు ఇక ముందు రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది కాబట్టి పార్టీ పక్షాన తప్పకుండా మేము శాంక్షన్ చేసిన పనులు ఖచ్చితంగా రిటర్న్గా స్టార్ట్ చేసుకుంటాం, అనుమతి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అన్నీ కూడా పూర్తి చేయడానికే బీఆర్ఎస్ పార్టీ పక్షాన శాసనసభ్యుల నాయకత్వంలో తప్పకుండా ఈ కాన్స్టిట్యూన్సీలో మా క్యాడర్ అంతా కూడా తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సంగారెడ్డి మండల్, సంగారెడ్డి టౌన్, కొండాపూర్ మండల్ కలిపి యాభై ఏడు చెక్కులు పదహారు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మన చింతా ప్రభాకర్ని ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కంది మండలంలోని సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకున్న వాళ్ళందరి తరఫున అన్నకు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. ఇప్పటి వరకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాల్లో సిద్దిపేట సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడంలో సిద్దిపేట మొదటి స్థానంలో ఉంటే సంగారెడ్డి ఎమ్మెల్యే గారు సెకండ్ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా పోయినసారి ఎమ్మెల్యే గెలవకున్నా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మాత్రం పేదవాళ్ళకి ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా వేరే గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కానీ తన సొంత ఖర్చులతోటి హైదరాబాద్ తిరిగి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను తీసుకురావడం జరిగింది. ఇదే విధంగా అన్నకు ఆయురారోగ్యాలు ఉన్నాయి, సంగారెడ్డి సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటున్నాను.
మన చింతా ప్రభాకర్ సారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇప్పించడం జరిగింది. మా కొండాపూర్ మండలానికి సంబంధించిన చెక్కులు పదిహేను చెక్కులు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు రావడం జరిగింది. వారు వారికి చెక్కులు ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా గిట్ట మా మండల తరఫున మా తరఫున గిట్ట ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలకు ముందుండి నడిపిస్తున్న మా చింతా ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేకంగా గిట్ట ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.